పాలేరు నియోజకవర్గం ముదిగొండ మండలం తిరుమలాయపాలెం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు. మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ముదిగొండ జూనియర్ కళాశాల నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ఎన్నికల ప్రచారం కొనసాగించారు. బీఆర్ఎస్ తరహాలో కాంగ్రెస్ కూడా కుటుంబ పార్టీ అని విమర్శించారు వినోద్రావు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సోనియా గాంధీ పుట్టినరోజు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పుడు మాట మార్చి ఆగస్టు 15 అంటున్నారని ఎద్దేవా చేశారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను దగా చేస్తున్నారని విమర్శించారు వినోద్రావు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి తనను ఎంపీగా గెలిపించాలని కోరారు.
యథా రాజా తదా ప్రజ అంటే వారు ఎలా కష్టపడుతున్నారు, వారి సైనికుల మీ దూతగా మేము కూడా కష్టపడటానికి సిద్ధపడే ఇంత ఎండలో కూడా మీ ఆశీస్సులు మీ దీవెనలు తీసుకోవడానికి వస్తున్నాం. ఇది యుద్ధం మా ధర్మానికి అధర్మానికి, అభివృద్ధికి అభివృద్ధి చేయకుండా దొంగ మాటలు చెప్పేవారికి, ఇది నరేంద్ర మోడీ గారికి రాహుల్ గాంధీ గారి మధ్య జరుగుతున్న యుద్ధం. నరేంద్ర మోడీ గారు యథా రాజా తదా ప్రజ అంటే వారు ఎలా కష్టపడుతున్నారు, వారి సైనికుల మీ దూతగా.